ఇంతకుముందు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోకి వెళ్తే ఎక్కడో కనిపించి ఎక్కడో దండలు కట్టుకుని నుంచునేవారు. ఈరోజు రైట్ రాయల్గా కాళ్ళు రగరేసుకుని నుంచుంటున్నారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో. కూర్చోబెడుతున్నారు. కూర్చోబెట్టి ఒక టీయో కాఫీ ఇచ్చి మరి పంపిస్తారు ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఒకటే ఈ గవర్నమెంట్లో ఉన్న ఒకటే ధ్యేయం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడికి కూడా గౌరవంగా బతికే అవకాశం ఇవ్వాలి. అదే ఈరోజు మేము చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అన్ని కార్యక్రమాల్లోని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు, అందరూ కూడా మీరందరూ కూడా ముఖ్యంగా ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇచ్చిన ఆర్జీలని ఇంకొకటి విషయం చెప్తున్నానండి. లాస్ట్ టైం మిస్ అయ్యారు, నేను కంప్లైంట్ బాక్స్ పెట్టమని చెప్పాను, ఎక్కడో మిస్ అయ్యారు. నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి సోమవారం నేను కంప్లైంట్ బాక్సులు ఓపెన్ చేస్తున్నాను. కంప్లైంట్ బాక్సులు నియోజకవర్గంలో అన్ని కంప్లైంట్ బాక్సులు ఒక దగ్గరికే తీసుకొస్తారు, ఒక దగ్గరే నేను ఓపెన్ చేస్తాను. ప్రతి మండలానికి ఈ పాయకరావుపేట టౌన్కి 3 కంప్లైంట్ బాక్సులు పెట్టండి. అదేవిధంగా రూరల్లో ఒక 3 కంప్లైంట్ బాక్సులు మేజర్ పంచాయతీల్లో పెట్టండి. ఇవి కాక నక్కపల్లి మండలంలోని, KOTAVURATLAలోని, ఎస్రాయవరంలోని కూడా ఎక్కడెక్కడ పెట్టాలన్నది కూడా నేను చెప్తాను. ప్రతి 1 వీక్కి ఒకసారి ఆ కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేయాలి. కంప్లైంట్ బాక్సుల్లో ఎవరు ఏమి రాసినా కూడా బయటికి రాకూడదు, వాళ్ళ పేరు బయటికి రాకూడదు, ప్రైవసీ ఉండాలి. మీరు తీసుకున్నారా, వాళ్ళు ఏంటి సమస్య అనేది వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు. తిరిగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది గనక జరగకపోతే, ఇది గనక చేయలేకపోతే, మీరు చేయలేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోండి, చేసే వాళ్ళు తీసుకొచ్చుకుంటాం. కానీ ఇది మాత్రం జరగాలి. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా అది అవుతుందా అవ్వదా, అయితే ఎన్ని రోజుల్లో అవుతుంది, అవ్వకపోతే ఎందుకు అవ్వదు, ఇది క్లియర్గా వాళ్ళకి ఫోన్లోనే మెసేజ్ రూపంలో పంపించారు. దీనికి ప్రతి ఒక్క వారంలోని ఒక రోజు కేటాయించుకోండి. డెఫినెట్గా గ్రీవెన్స్ డే అని పెట్టుకోండి. సోమవారం మధ్య ఉదయం ఉంటుంది కదా గ్రీవెన్స్ డే, మధ్యాహ్నం కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేసుకుని గ్రీవెన్స్ డే అని దానికి పేరు పెట్టుకొని ప్రతి సోమవారం ఉదయం కూడా తెప్పించుకోండి. మధ్యాహ్నానికి మీరు అందరూ కూడా సాగ్రిగేట్ చేసి డిపార్ట్మెంట్లు అందరూ కూడా ఆ రోజు ఉంటారు కాబట్టి ఒక గంట ఉంచి క్లియర్ చేయాలి. ఇది క్లియర్గా జరగాలి. ఎందుకంటే కొంతమంది మా వరకు రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి.